వృషభ రాశి వారికి డిసెంబర్ 2025 పక్షఫలాలు ఎలా కనపడుతున్నాయి? దాదాపు ఎలాంటి పక్షఫలాలు ఉన్నాయి అంటే, ఈ పక్షంలో కొత్త కొత్త వస్తువులు కొనుగోలు చేయాలనుకుంటున్నాం, లేదా అమ్మాయికి వివాహం చేయాలనుకుంటున్నాం, లేదా నా పలాని పోటీ పరీక్షలు నేను వెళ్ళాలనుకుంటున్నాను, ఐఏఎస్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను అనేటువంటి అనేక విషయాల గురించి, కొత్త ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నాను అనే విషయాల్లో ఎలా ఉండబోతుంది అనే విషయంలో ముందుగా మనము వృషభ రాశి వారికి మొదటి వారము కాస్త ఇబ్బందికర వాతావరణం కనపడుతోంది. ఈ పక్షంలో మొదటి వారం, డిసెంబర్ మొదటి పక్షంలోనే మొదటి వారంలోనే కాస్త ఇబ్బందికర వాతావరణం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, ఇతరుల మీద ఆధారపడి చేసేటువంటి ఏ పనైనా మీకు తీవ్ర నష్టాన్ని, కష్టాన్ని కలిగించే అవకాశం కనబడుతోంది. అలాగే మొదటి వారంలోనే చాలా ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, బంధువులతో మిత్రుల వల్ల కష్టాన్ని, ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం కనబడుతోంది. లేనిపోని అవరోధాలు, ముఖ్యంగా ఆత్మీయులతో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి చికాకులు, ఈ అంటే బంధాన్ని అన్ని కూడా పోగొట్టుకోవడం, ఈ బంధాన్ని పోగొట్టుకోవడం, ఆత్మీయతల్ని పోగొట్టుకోవడం, కేవలం వ్యాపారాత్మక ధోరణి మీకు నష్టాన్ని కలిగిస్తుంది. సమయపాలన లేకపోవడం వల్ల విద్యార్థులు తీవ్ర నష్టాన్ని పొందుకోబోతున్నారు. మొదటి పక్షంలో డిసెంబర్ మాసంలో మొదటి వారమే మీకు ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం వల్ల తీవ్ర నష్టాన్ని పొందుకుంటారు. ఏమాత్రం అనుకూలంగా లేదు మొదటి పక్షంలో మొదటి వారం, ఎప్పుడు డిసెంబర్ వారంలో, డిసెంబర్ మాసంలో. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అనవసరంగా పెట్టుబడులు, కొత్త పెట్టుబడులు పెట్టకండి, కొత్త వ్యక్తులతో పరిచయాలు పెంచుకోకండి. కొంతమంది ఆడపిల్లలు చూస్తూనే ఉన్నాగా, 13 ఏళ్ల పోరగాడు, 14 ఏళ్ల పిల్ల, వాళ్ళకి ఏమైనా సిగ్గు, శరము, జ్ఞానం ఉందంటారా? మరి వాళ్ళు ఈ టీవీలలో, ఫోన్లలో ఏమేమి చూస్తున్నారో కనీసం తెలుస్తుందా? ఆలోచించండి. అసలు అలా పారిపోయి 10,000 దొంగతనం చేయడం మొదలెట్టాడు. పనికిరానటువంటి జుగుప్సాకరమైన వీడియోలు, ఫోటోలు చూసి వాళ్ళు లేచిపోవడము అనేటువంటి భావన నేర్చుకున్నారు. అలాగే వాళ్ళు పారిపోయి రావడం అంటే సమాజానికి మరి ఎటువంటి హెచ్చరికలు వస్తున్నాయో ఆలోచించండి. మన సినిమాల ప్రభావం ఎంత ఉంది. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా కొత్త కొత్త సినిమాలు, classmates, schoolmates, college mates, dieting, how to do dieting, how to do dating ఉన్నాం మనం. ఈ దరిద్రపు సినిమాల వల్ల వాళ్ళ పిల్లలు చెడిపోతున్నారు. సినిమా వాళ్ళ పిల్లలు తప్పకుండా చెడిపోతారు. దాంట్లో పెద్ద మనకి దాన్ని మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకు చెడిపోరు? ఎవరినో ప్రేమిస్తారు, ఎవరినో పెళ్లి చేసుకుంటారు, ఎవరినో పెళ్లి చేసుకుని వాడిని వదిలిపెడతారు, ఇంకోళ్ళని కంటారు. జగమెరిగిన సత్యాలు అవన్నీ. దాని గురించి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు, ప్రూఫ్స్ ఉన్నాయి మన దగ్గర. కాబట్టి వాళ్ళ సినిమాల ప్రభావం వల్ల 14 ఏళ్ళ అమ్మాయి, 13 ఏళ్ల పిల్లవాడు కనీసం మెచ్యూరిటీ కాదు, అప్పుడప్పుడే వాడి యొక్క పుంసత్వం పెరుగుతుంది అప్పుడే, ఇంకంతకంటే పచ్చికి చెప్పలేను. ఆ పిల్లకి అప్పుడే రజస్వలు అయి ఉంటుంది.
అప్పుడే కామోద్రేకం వచ్చేసింది వాళ్ళకి, లేచిపోవాలని ఆలోచన. లేచిపోయి చేస్తారు, పిల్లల్ని కంటారా? ఒకవేళ కంటే 16 ఏళ్ళకి, 14, 15 ఏళ్ళకే అమ్మాయి గర్భం, పోరగాడికి మీసాలు కూడా రావు. అబ్బో అందరు మంచిగా, అబ్బా చిన్నతనంలో మంచి పిల్లాడు, వాడు వేరు, వీడు కూతురు వీడు పెరుగుతుంది, కొడుకు పెరుగుతుంటాడు, వీడు పెరుగుతుంటాడు. వీడికి 30 ఏళ్ళ సరికి వీడి కొడుకు 15 ఏళ్ళకు ఉంటాడు. సూపర్, ఇద్దరు ఈక్వల్. అంటే సభ్య సమాజం తలదించుకునేటువంటి స్థితి. అంటే ఇక్కడ ఎవరి తప్పు? తల్లిదండ్రులు తప్పు. తల్లిదండ్రులనే అనాలి మనం, ఆ టీచర్లను అనాలి మనం. సరైన విద్యను మీరు చెప్పట్లేరు, క్రమశిక్షణ నేర్పట్లేరు, సంస్కారం నేర్పట్లేరు, సంప్రదాయం నేర్పట్లేరు మీరు. దానివల్ల వాళ్ళు పక్కదారి పడుతున్నారు. దీన్ని తీసుకుపోయి మళ్ళీ ఇంకో కులం మీద అగ్రవర్ణాలు, ఇంకో వర్ణాల మీద దాన్ని ఇంకో తిరిగి డైవర్ట్ చేసేటువంటి కొన్ని శునకాలు ఉంటాయి, గ్రామసింహాలు ఉంటాయి కొన్ని. జాగ్రత్త. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏమిటయ్యా మొత్తం మీద నువ్వు అంటే, ఇటువంటి పిల్లలు జుగుప్సాకరమైన ఫోటోలు షేర్ చేసుకోవడం, దాన్ని ఏదో మరకల చేతులకు వెళ్ళి వాడు దాని వీడియో తీసి నువ్వు నా పక్కలో పడుకుంటేనే నీకు ఇది నేను ఇది ఇస్తానని చెప్పేసి ఆ పక్కలో పడుకున్నటువంటి దాన్ని వీడియో తీసి దాన్ని కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించి వాళ్ళందరూ కలిసి అమ్మాయిని మానభంగం చేసి వాళ్ళందరికీ కూడా మీ పేరెంట్స్ పంపించేసి మీరు మాకు 20 లక్షలు ఇస్తే మేము ఇది వీడియో తీస్తాము ఇచ్చేస్తామని చెప్పడం, వాడు 20 లక్షలు తీసుకున్న తర్వాత కూడా దాన్ని సోషల్ మీడియాలో వదిలేయడం, తల్లిదండ్రులు ప్రమాదాన్ని తెచ్చుకోవడం, ఇంత జరుగుతుంది. ఏమంటే సినిమా చూపించేశారు మాకు స్వామి, మీరు నువ్వు స్వామి అంటావో ఆ స్వామి అంటావో నాకెందుకు, కానీ ఇది జరిగి తీరుతుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి మనం? సభ్యత, సంస్కారము. నీ పిల్లలు ఏం చేస్తున్నారు? 18 ఏళ్ళు కానీ తప్పు చేస్తే తన్ని తగలై, అవి నీ కూతురు నీ కొడుకు, నీ సర్వ హక్కులు ఉంటాయి. ఒక మంచి దారి పెట్టడానికి మనకి హక్కు ఉంటుంది. పోలీసోడుకో కోర్టోడుకో అవసరం లేదు. పోలీసోడు తీసుకుపోయినా కోర్టోడు తీసుకుపోయినా వాడు చేసే పని అదే. కాబట్టి ఇక్కడ ఈ పోలీసు వారు చేసేటువంటి కర్తవ్యాలు కానీ, న్యాయమూర్తులు వేసే శిక్షలు కానీ, వాళ్ళు పరివర్తన చెందడానికి, ఆ పరివర్తన వాళ్ళది అంటే మనమే ఇచ్చుకుందాం, మన పిల్లల్ని మనం దాడి తెచ్చుకుందాం. మనకు హక్కు లేకపోతేట వీళ్ళకేదో హక్కు ఉందని చెప్పేసి వీళ్ళు కొట్టి వీళ్ళు కొడతారు, వీళ్ళు శుద్ధి చేస్తారు, వీళ్ళు శుభ్రం చేస్తారు. మరి మన పిల్లలు మనం కొట్టుకోవద్దా? కాబట్టి ఇప్పటి నుంచే మన సంస్కారం నేర్పండి, సంప్రదాయం నేర్పండి, బాధ్యతలు చెప్పండి. తద్వారా వారికి సమస్తమైనటువంటి శుభయోగ భారత అభివృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని గమనించుకుంటే మంచిది. ఈ రాశి వారికి మొదటి వారినటువంటి దౌర్భాగ్య స్థితి ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, వ్యవహార భంగం, లంచగొండలుగా పట్టుబడడం, షేర్ మార్కెట్ స్పెక్యులు నష్టాన్ని పొందుకోవడం, ఉద్యోగ భంగం, విద్యా నష్టాన్ని పొందుకోవడం, ప్రయాణ నష్టాన్ని పొందుకోవడం. మరి అది రెండో వారంలో చేసిన ఒకవేళ పొరపాటు చేద్దామనుకున్నా చిచ్చి ఇది మంచిది కాదు, నా తల్లిదండ్రులు నాకు సంస్కారం నేర్పించారు, నేను ఉత్తముడిగా ఉండాలి, ఉత్తమురాలుగా ఉండాలి, నేను లేచిపోవడం ఏంటి, చిచ్చి అటువంటి ప్రేమలు నాకు వద్దు, నేను పరిపూర్ణంగా ఇంకో చదువు చదువుకోవాలి, నేను ఐఏఎస్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, నేను దాదాపుగా ఐపీఎస్ అవ్వాలి, నేను మిలిటరీలో ఒక స్థాయిలో ఉండాలి, నేను రెవెన్యూ ఆఫీసర్ అవ్వాలి అనేటువంటి ఒక భావనతో వాళ్ళు ఉన్నత గతిని పొందుకుంటారు. రెండో వారంలో వారికి విద్యా లాభం, ఉద్యోగ లాభం, ధనయోగం, share market speculation, communities, crypto currency, bit coin, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యాభివృద్ధి, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ మంచి ధనలాభం, రుణ విమోచనం, రోగనాశనం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, విదేశీయానం, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణాభరణాలు పొందుకోవచ్చు, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రశాంతమైన సుఖజీవనం, ఇలా ఆనందకర జీవనం పొందుకునే అవకాశం బలంగా ఉన్నాయి. ఈ రాశి వారికి మొదటి వారంలో ఇబ్బందికరంగాను, రెండో వారంలో అద్భుతమైన ఆనందంగా ఉంది. మొదటి వారంలో ఇబ్బంది ఉంది కాబట్టి తప్పక జన్మజాతకం ఒకసారి చెక్ చేయించుకోండి. జన్మజాతకం చూయించుకొని దానికి తగిన పరిహారాలు చేసుకుంటే మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ప్రాప్తిస్తాయన్న విషయాన్ని గమనించండి. ఈ రాశి వారికి ఈ పక్షం ప్రతిపక్షము కూడా ఆనందమయ శుభజీవనం ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.